సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు విశాఖపట్నంలో దాదాపు 11 స్కూల్స్ ఒక తాటిపైకి వచ్చి ఎయిమ్స్ అకాడమీ అనే ఒక కాన్సెప్ట్తో ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ని అతి తక్కువ ఖర్చుతో పేరెంట్స్ కల ఏదైతే ఉందో, నా పిల్లవాడిని డాక్టర్ చేయాలని, నా పిల్లవాడిని ఇంజనీర్ చేయాలన్న కల ఏదైతే ఉందో ఆ కల సాకారం చేసే విధంగా అతి తక్కువ ఖర్చుతో ఈరోజు ఎయిమ్స్ అకాడమీ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మనకి ఐఐటి నీట్ ఫౌండేషన్ అందిస్తుంది. దానికి నాతో సహకరించిన నా తోటి కరస్పాండెంట్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా ఎయిమ్స్ అకాడమీ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కేవలం ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ కాకుండా మోరల్ వాల్యూస్ ఇట్లాంటి వాటి మీద కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం ముందుకెళ్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తూ thank you so much.
ప్రజలందరికీ ఒక ముఖ్య గమనిక. ఈరోజు ఎయిమ్స్ అనే విద్యా సంస్థ అతి తక్కువ ఖర్చుతో ఫ్యూచర్ జనరేషన్కి కావాల్సినట్టుగా అటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ మిగతా సబ్జెక్ట్స్తో పాటు మెంటల్ ఎబిలిటీ అండ్ ఫ్యూచర్కి ఉపయోగపడే కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్కి కావాల్సిన అన్ని రకాల కోర్సెస్ని చాలా తక్కువ ప్యాకేజ్తో చేస్తుంది. దీనికి వాసు గారు దీనికి శ్రీకారం చుట్టారు. అండ్ మిగతా 11 మంది కరస్పాండెంట్స్, ఈ గాజువాక చుట్టుపక్కల ఉన్న famous and reputed education institutes correspondents అందరూ కూడా దీనికి జాయిన్ అయ్యి ఒక ఫ్యూచర్కి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక పిల్లడు ఈ రోజు నుంచి ఏం నేర్చుకోవాలో అనేది కరికులంలో పెట్టి అన్ని పిల్లలకి, అంతమంది స్కూల్ పిల్లలకి అతి తక్కువ ఖర్చుతో అందించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నిజంగానే విశాఖపట్నంలోనే కాదు, ఇండియాలోనే ఇంతమంది స్కూల్స్ కలిసి ఒక ప్రోగ్రామ్ని అతి తక్కువ ఖర్చుతో ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడేటట్టు చేయటం అనేది చాలా అరుదు. దీంట్లో వీళ్ళు టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. అంటే ఒక క్వశ్చన్ బ్యాంకు, క్వశ్చనైర్ ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసి పిల్లలకి అందించి ఆ పిల్లల యొక్క బ్రెయిన్ షార్ప్ అయ్యేటట్టు చూస్తున్నారు. Really it's a wonder. విశాఖపట్నంలో ఇలాంటివి ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది వీళ్ళ టార్గెట్ చాలా మందికి పేద పిల్లలకి అందించాలనేసి చాలా కష్టపడుతున్నారు. ఒక లైక్ మైండెడ్ ఫ్యూచర్ గ్రోత్ మెంటాలిటీతో ఉన్న ఈ 11 మంది స్కూల్ కరస్పాండెంట్స్కి నేను డాక్టర్ జిపిఆర్ కృష్ణ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి విద్యార్థులతో ఈ సమాజం బాగుపడాలని, తద్వారా ఈ దేశం బాగుపడాలని ఆకాంక్షిస్తున్నాను. జై హింద్.
నేను చాలా స్కూల్స్లో ఐఐటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఇస్తున్నప్పుడు కూడాను ఒక్క ప్రాంతం నుంచి ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండాను, ఒకరినొకరు కాంపిటేటర్గా ఫీల్ అవ్వకుండాను, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుందాం ఉద్దేశంతో 12 మంది డైరెక్టర్లు ఒక చోట కలవడం ఇది చాలా శుభ పరిణామం. ఒకరుగా పనిచేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించడం అంత సాధ్యం కాదు. అందరం టీం వర్క్ చేస్తే అది అత్యధికంగా ఎక్కువ ఫలితాలు సాధించవచ్చు అనేటువంటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలిసి ఇక్కడ ఐఐటి అనేటువంటి దాన్ని ముఖ్య అంశంగా తీసుకున్నప్పుడు కూడాను వాసు సార్లు నేను మిగిలిన వాళ్ళు నేను చూసింది ఏంటంటే సేవా దృక్పథాన్ని చాలా చూశాను. రేపు వాళ్ళు బ్లడ్ డొనేషన్ కూడా క్యాంప్ కూడా రన్ చేస్తున్నారు. సో ఇలాంటి సేవా దృక్పథంతో పాటుగా వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ నేను గమనించింది ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్, అలాగే పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ మీద కూడా సార్స్ చాలా ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. ఇలాంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద వర్క్ చేయడం చాలా అరుదుగా కనిపిస్తుంది. సో ఇటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఐఐటితో పాటుగా వాళ్ళు వర్క్ చేస్తూ మంచి ఫ్యూచర్ జనరేషన్ లీడర్స్ని తయారు చేయడానికి సముఖంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రంగంలో అభివృద్ధి సాధించాలి అని చెప్పి నేను వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
మేమైతే ఈ 11 మంది స్కూల్స్ కేరింగ్ అండ్ షేరింగ్గా మేము ఒక నాలెడ్జ్ని ఒకరిని షేర్ చేసుకోవడం కోసం ఈ ఎయిమ్స్ అకాడమీని పెట్టుకోవడం జరిగింది. సమస్యలతో పాటు ముఖ్యంగా మా బడ్జెట్ స్కూల్లో పేద మధ్యతరగతి పిల్లలు ఎక్కువ మంది చదువుతున్నారు. వీళ్ళు ఐఐటి నీటు ఎక్కువ డబ్బులు పే చేసి బయట కార్పొరేట్ స్కూల్స్లో చదివించలేరు కాబట్టి మేము 12 మందిని కూడా ఒక గ్రూపుగా ఏర్పడి దీన్ని కేరింగ్ అండ్ షేరింగ్గా తీసుకొని మా దగ్గర చదివే పిల్లలందరికీ కూడా ఐఐటి అండ్ నీట్ కూడా కోచింగ్ ఇస్తూ తక్కువ ఫీజులతోటే ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాము. దానికి పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.